తనపై వస్తున్న తప్పుడు ప్రచారాలు సాక్షి దినపత్రిక అవాస్తవ ముద్రణలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏపీ సచివాలయంలో రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాని నరసరావుపేట ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలు ఫిర్యాదు చేశారు అనంతరం మీడియా సమావేశంలో లావు శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడడం జరిగింది ఏదైతే పల్నాడు జరుగుతున్న ఏదైతే గడిచిన ఎలక్షన్ రోజు నుంచి ఎలక్షన్ తర్వాత కూడా జరిగిన హింసాత్మక ఘటనలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి దాంట్లో ముఖ్యమైనది మా వైపు నుంచి చూడటం జరిగింది ఏంటంటే ఏదైతే ముఖ్యంగా సాక్షి మీడియా సాక్షి ఛానల్ ద్వారా సాక్షి పేపర్ ద్వారా గడిచిన ఐదు రోజుల నుంచి కూడా ఒక విష లాగా ఏదైతే చేస్తా ఉన్నారో దానిపైన కొద్దిగా విచారం చేయండి నౌతిగా విచారం చేయండి నౌతిగా విచారం చేసి నిజాలు అని చెప్పి చెప్పడం జరిగింది దాంట్లో ముఖ్యమైనది ఏదైతే ఉండదు లేనట్టు లేదు ఉన్నట్టుగా కల్పిత కథనాల లాగా చేసి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడించడం దాని పేపర్లో టీవీ వేసి రోజు నడిపించడం అనేది చాలా బాధాకర విషయం ముఖ్యమైనది ఏదైతే ఆ ఎస్పీగా పనిచేసిన హిందూ మాధవ్ గారికి ఫ్యామిలీకి అలాగే మా ఫ్యామిలీకి ఏదో వ్యతిరేకం ఉందని చెప్పి లేని కలనాలు అవాస్తవాలు ఐదు రోజులు వండి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు వాటిని నిపుదిగా జరిగింది దానికి నేను చెప్పడం కూడా జరిగింది నేను ఛాలెంజ్ నాటో చెప్పడం కూడా జరిగింది నా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ఇవ్వడానికి నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది ఏదైతే మా వైపు నుంచి కావాలంటే కాల్ డేటా కావాలంటే కాల్ డేటా తీసుకోండి మా ఫోన్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే హ్యాండ్ ఓవర్ చేసుకోండి నాదే కాదు మా వాళ్ళని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోండి చేసుకొని మీరు చెక్ చేసుకోండి గడిచిన నెల నెల నుంచి మీరు ఎవరితో మాట్లాడడం ఏం మాట్లాడడం ఏం చేసాం అనేది ట్రాన్స్పరెంట్ గా తీసుకోండి నా తీసుకునే విధంగానే అదే విధంగా ఎవరైతే ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేశారో ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో వాళ్ళే కూడా కాల్ డేటా తీసుకొని తీసుకొని వెరిఫై చేయాలి నిజాలు నిగుదాలి ఎందుకంటే ఏదైతే పల్నాడులో జరిగిందో అది చాలా బాధాకరం చాలా మంది కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి అటువంటి దాన్ని కూడా ఏదో ఒక విధంగా లేని దాన్ని కులం రంగు ఇంకో రంగు ఇంకో రంగు పూసి ఈ రోజు మబ్బి పెట్టడానికి ఏదైతే ప్రయత్నిస్తా ఉన్నారో అది తప్పని తెలియజేస్తూ పూర్తిగా విచారానికి పూర్తిగా నేను సహకరించడానికి రెడీగా ఉన్నారు తప్పకుండా మా వైపు కావాలని చేయాలని చెప్పి అలాగే రెండు ఎలిగేషన్ చేస్తా ఉన్నది ఏమిటంటే ఏదో మేము తెలుగుదేశానికి సంబంధించిన తెలుగుదేశానికి అడ్వాంటేజ్ లో ఉన్నప్పుడు బూతుల్లో ఏమన్నా తక్కువ మంది సెక్యూరిటీ పెట్టారు వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్ లో ఉన్న వాటిలో ఏమైనా ఎక్కువ సెక్యూరిటీ పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు దాన్ని కూడా దిగుదేశం చెప్పాం మేము మా వైపు నుంచి ఏదైతే నూట యాభై బూత్ల దాకా సెన్సిటివ్ బూత్ని ఇచ్చామో అక్కడ ఎంత సెక్యూరిటీ పెట్టారు ఎంత డిప్లాయ్మెంట్ పెట్టారు ఎంత బందోబస్తు పెట్టారు అనేది దయచేసి పబ్లిక్ కి తెలియజేయండి తెలియజేస్తే తప్పకుండా అందరికీ తెలుస్తుంది మాకేమన్నా అంటూ అడ్వాంటేజ్ వచ్చిందా మాకేమన్నా ఏ విధంగా దాని వల్ల లాభపడ్డామని పబ్లిక్ బయట పెట్టండి అని చెప్పి ఆయన అడగడం జరిగింది అది కూడా మేము ఈ రోజు ఇక్కడికి వచ్చి చెప్తా ఉన్నాం అలాగే మూడవది ఏదైతే పోలింగ్ పోలింగ్ రోజున ఏదైతే ఎలిగేషన్స్ చేస్తా ఉన్నారో ఏదో పోలీసులు మాకు విపరీతంగా సహకరించాలని చెప్పి ఇప్పటికి కూడా వారి కళ్ళు కనపడలేదు ఆ రోజు పోలీసులు సహకరించట్లేదు ఇంకో సహకరించలేదు ఏం తెలియదు లేకపోతే మా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎలక్షన్ చేసింది మా కేడర్ తెలుగుదేశం కేడర్ చేశారు జనసేన కేడర్ చేశారు బీజేపీ కేడర్ చేశారు వీరందరితో పాటుగా ఆ రోజు ఎలక్షన్ చేసింది పల్నాడు జనం చేశారు ఎలక్షన్ వారు ముందుండి పోరాటం చేస్తే ఆ రోజు అంత ఎలక్షన్ అంత బాగా అద్భుతంగా జరగడం జరిగింది ఆ రోజు మేము కాదు చేసింది మేము కాదు చేసింది ఆ రోజు పల్నాడు జనం మార్పు కావాలి మార్పు తీసుకురావాలి ఈసారి తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలి అనే విధంగా ఎనభై ఆరు పర్సెంట్ పోలింగ్ అయిన అన్ని విధాలుగా కూడా వైలెన్స్ జరుగుతూ ఉన్నా ఏమి ఇటువంటి బెరుకు లేకుండా అందరూ పోలింగ్ స్టేషన్ ఆ రోజు మేము ఓటు వేయాల్సిందే అని చెప్పి ముందుకు వచ్చి నేనేదో ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పట్లా రాకముందే చెప్తాను రిజల్ట్ వచ్చిన తర్వాత ఎన్నైనా కథలు నేను చెప్పట్లేదు ప్రజలకు రాకముందే నేను చెప్తా ఉన్నాను ఆ రోజు ఎలక్షన్ చేసింది జనం చేశారు రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం ఇటువైపు చేశారు జనం అనేది కాబట్టి ఇప్పటికన్నా కళ్ళు తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సి అవసరం ఆ రోజు పోలింగ్ డే రోజు కూడా పోలింగ్ రోజు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు ఆండ సహకారాలు ఏమేమి పోలీసులు తీసుకోలేదు ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే ఆ రోజు మొట్టమొదటిసారిగా ఎవరి మీద ఎవరి వెహికల్స్ అటాక్ అయింది అంటే నా కాన్వాయ్ వెహికల్స్ ఆ రోజు మొట్టమొదటిసారి అటాక్ అయింది ఆ తర్వాత మిగతా వాళ్ళ మీద అటాక్ అయింది కానీ ముందుగా నా కాంట్రా వెహికల్స్ పై అటాక్ అయ్యడం జరిగింది అటువంటిది నా పైన ఎలిగేషన్స్ వేసేది దానికి తెలుగుదేశం పార్టీ మీద ఎలిగేషన్స్ వేసేది దానికి ఏదో ఆఫీసర్స్ మేము ఏదో వాడుకున్నాం అని చెప్పి ఎలిగేషన్ వేసేది అసలు మరి ఇది చాలా దూరంగా ఉంది కాబట్టి దీన్ని కూడా దయచేసి ఎలిగేషన్స్ ఏదైతే చేస్తా ఉన్నారో వాటికి వాటిలోకి వెళ్ళి తప్పకుండా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది దాని కూడా ఆ వైపు నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా మా వైపు నుంచి ఏ ప్రొఫెషన్ కావాలన్నా ఇవ్వడానికి అన్ని సమయాల్లో కూడా మా వైపు నుంచి ఫోన్ కాల్ కావాలన్నా డేటా కావాలన్నా మా ఫోన్ కావాలన్నా మా ఎన్ని కూడా తీసుకున్నాం తప్పని కూడా విచారించండి అలాగే మా వైపు నుంచి ఏమేమి చూసుకుంటారో అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పోటీ చేసిన వాళ్ళకి కూడా దయచేసి వాళ్ళ కాల్ డేటా కూడా తీయండి ఎవరితో ఏ సమయంలో మాట్లాడుతున్నారు ఏ ఆఫీసర్తో ఎవరైనా మాట్లాడుతున్నారు ఏ తో ఏ సీఏతో ఏ ఎస్ఏతో ఎవరు ఎన్నిసార్లు మాట్లాడారు ఏ డిఎస్పీ ఎస్పీలతో అంతసేపు ఎవరు మాట్లాడారు దయచేసి పబ్లిక్ లో తీసుకురాని తీసుకొస్తే ఈ రోజు ఏదైతే అవాస్తవాలు ప్రచురిస్తూ ఉన్నారో సాక్షి మీడియా వైపు నుంచి కానీ సోషల్ మీడియా వైపు నుంచి కానీ దయచేసి అది ముందుకు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలని చెప్పి సిఇఓ గారిని ఎలక్షన్ కమిషనర్ గారిని అడగడం జరిగింది తీసుకొస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం దాంతో పాటుగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ సంబంధించి ఉందో వాటి గురించి కూడా ఏమన్నా అధికారుల వైపు నుంచి తప్పిదే ఉంటే దయచేసి వాటిని ఇలా మాకు అండి